జై శ్రీరామ్, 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 జై గోమాత, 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 జై గోమాత.
गोकुल गोसेवा समिति की जय। गोकुल गोसेवा समिति की जय। गोकुल गोसेवा समिति की जय। गोकुल गोसेवा समिति की जय।
జై శ్రీరామ్, హిందూ బంధువులందరికీ జై గోమాత.
జై శ్రీరామ్.
తేదీ అనగా 29-7-2025 మంగళవారం రోజున వస్తున్నటువంటి నాగుల పంచమి పండుగ సందర్భంగా మరి ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా గోకుల్ గోసేవా సమితి ఆధ్వర్యంలో ఇందూరు నగరంతో పాటు మరి సమీపాన గ్రామాల్లో ఉచిత ఆవు పాలు 70 కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం. అన్ని కేంద్రాల్లో కూడా ఉదయం 6:30 గంటలకు మరి ఉచిత ఆవు పాలు పంపిణీ ప్రారంభిస్తున్నాం. కావున ఇట్టి అవకాశాన్ని హిందూ బంధువులందరూ కూడా ఉపయోగించుకొని ఆవు పాలతో నాగుల పంచమి జరుపుకోవాలని కోరుతున్నాము. ఇట్టి సందర్భంలో హిందూ బంధువులందరికీ నాగుల పంచమి సందర్భంగా గోకుల్ గోసేవా సమితి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై గోమాత, జై గోమాత, జై గోమాత, గోమాతను పూజిద్దాం, గోమాతను పూజిద్దాం, భారత్ మాతా కీ జై.
జై జై గోమాత, జై గోమాత. రక్షిద్దాం, జాతిని రక్షిద్దాం.
గోమాత, జై శ్రీరామ్.
జై గోమాత.